kcr గారు తన ప్రభుత్వం హయాంలో తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల, అవినీతి అక్రమాల వల్ల ఇలా బీజేపీకి సుపారీ రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి ఒక అగ్రిమెంట్ మాదిరిగా ఇలా చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గ్రౌండ్లో కనపడుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దాని మీద సీరియస్గా స్పందించిన పరిస్థితి. ఎక్కడ తగ్గుతున్నా బీజేపీ కోసమే, ఎక్కడ పెరుగుతున్నా అది బీజేపీ కోసమే. కాబట్టి ఇలా బీజేపీని వశం చేసుకోవడానికో, బీజేపీ ప్రభుత్వం తన మీద భవిష్యత్తులో కూడా ఎలాంటి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి, కాంగ్రెస్ పార్టీ నష్టపోవడానికి, పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఏ విధంగా నష్టం చేయాలని బీజేపీ చూస్తుందో అదేవిధంగా బీఆర్ఎస్ చూస్తున్న పరిస్థితిలోనే కొన్ని నియోజకవర్గాల్లో కక్షగట్టి బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తున్న పరిస్థితి మేము గమనిస్తున్నాం. డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి రాజకీయాల వల్ల వాళ్ళ పార్టీ పూర్తిగా నష్టపోతుంది, అవసరమైతే పతనం అవుతుందని తెలిసినా కూడా ఎంత కూడా తగ్గని పరిస్థితి అలా బీఆర్ఎస్కు ఉండడానికి గమనించాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో 100% దానికి వాళ్ళ తోని వచ్చిన సమాచారంతోనే ఇలా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలు గమనించాలని విజ్ఞప్తి. తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ కోసం బీఆర్ఎస్ పనిచేయడం, వాళ్ళు ఒక పార్టీకి ఇంకో పార్టీ వేరు కానే కాదు, వాళ్ళ డిఎన్ఏ మొత్తం ఎన్డీఏలోనే ఉన్నది. కాబట్టి brs bjp ఇలా చేస్తున్న ఈ అపవిత్ర రాజకీయాలను ప్రజలు వ్యతిరేకించాలని, కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.